Welcome to studiontelugu. Tirumala కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామిని పలువురు ప్రముఖులు, తెలంగాణ ఎమ్మెల్యే మల్లారెడ్డి, మాజీ ఎలక్షన్ కమిషనర్ నిమ్మగడ్డ రమేష్ కుమార్ దర్శించుకుని మొక్కులు తీర్చుకున్నారు.
ఇందులో ఉన్నారు. నైవేద్య విరామ సమయంలో వీరు వేరువేరుగా స్వామివారి ఆశీస్సులు అందుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ అధికారులు దర్శన ఏర్పాట్లు చేశారు. దర్శనం అనంతరం ఆలయ రంగనాయక మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం చేయగా అధికారులు వీరికి స్వామివారి తీర్థ ప్రసాదాలను అందజేశారు.
ఓకేనా? ఎవరికి కన్ను వస్తుంది, నీకా నాకా?
Legal action will be taken against the violators.
ಓಂ ನಮೋ ವೆಂಕಟೇಶಾಯ. ತಿರುಮಲ ಕ್ಷೇತ್ರದಲ್ಲಿ ರಾಜಕೀಯ ಭಾಷಣ ಮಾಡುವುದು ಮತ್ತು ಆಕ್ಷೇಪಾರ್ಹ ಪೋಸ್ಟ್ ಮಾಡುವುದು ನಿಷೇಧಿಸಲಾಗಿದೆ. ಉಲ್ಲಂಘಿಸಿದವರಿಗೆ ಕಾನೂನು ಕ್ರಮ ಕೈಗೊಳ್ಳಲಾಗುತ್ತದೆ.
ఏం చేస్తాం? తీసుకో తీసుకో తీసుకో, అరవద్దు.
కెమెరా ఉంది స్వామి, అడ్డం అడ్డం వస్తున్నావు. సెల్లు పెరుక్కో, సెల్లు పెరుక్కో.
పాపం.
ఉంటావా? రావాలి.
నేను ఈ 2 నెలల 3 సార్లు వచ్చిన. ఫస్ట్ మొక్కిపోయినా నేను భారతదేశం అంతా యూనివర్సిటీలు పెట్టాలని వైజాగ్లో తీసుకున్నాం. నిన్ననే తిరుపతిలో వీళ్ళది శ్రీ కాలేజ్ అని పర్చేజ్ చేసిన ఆ దేవుని దయతోటి అక్కడ కూడా యూనివర్సిటీ పెట్టాలని దేవుని మొక్కిన ఆ భగవంతుడే వెంకటేశ్వర స్వామి శ్రీ కాలేజ్ అనేది మాకు ఇప్పించిండు. ఇప్పుడు అక్కడ కాలేజ్ కూడా ప్రారంభించబోతుంది. నిన్న రిజిస్ట్రేషన్ అయిపోయింది శ్రీ కాలేజ్. అందుకే ఆ దేవునితోటి మా కమ్యూనిటీ కూడా వీళ్ళిద్దరు తిరుపతి వాళ్ళని కూడా తీసుకొని దర్శనం చేయించారు. అదే మాదిరిగా ఇండియా లెవెల్లో కూడా యూనివర్సిటీలు పెట్టాలని, దానికి తోడు తెలంగాణలో మళ్ళీ మా సీఎం కేసీఆర్ రావాలి.